Welcome back to my channel Sukanya Ismart. Hello friends, ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఏంటి స్పెషల్గా అక్షయ తృతీయకి శుభాకాంక్షలు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, అంత స్పెషాలిటీ ఉంది ఈరోజు. సో ఈరోజు అక్షయ తృతీయ మాత్రమే కాదు, పరశురామ జయంతి అన్నమాట. అంటే దశావతారాల్లో ఆరవ అవతారము పరశురాముడు. సో అతని పుట్టినరోజు కూడా అన్నమాట. I mean ఆ దేవుడు పుట్టినరోజు. అండ్ అలాగే ఈ సింహాచలంలో నరసింహస్వామికి చందనోత్సవం చేస్తారనమాట. సో ఈ త్రీ స్పెషాలిటీస్ ఉన్నాయన్నమాట ఈరోజు. అంతేకాకుండా చాలామందికి ఒక డౌట్ ఉంది, అక్షయ తృతీయ రోజు దానం చేయాలా లేకపోతే బంగారం కొనుక్కోవాలా అని. బంగారం కొనుక్కోవాలి అని ఏ శాస్త్రంలోనూ చెప్పబడైతే లేదు. అలాగే ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏ పని చేసినా అది పుణ్యమైనా కావచ్చు లేక పాపమైనా కావచ్చు, అది అక్షయంగా నిరంతరం మన ఏ జన్మ జన్మలు మన మనతో పాటే ఉంటుందన్నమాట. సో మనం ఈరోజు ఏదైతే చేస్తామో అది అది ఖచ్చితంగా మంచిగా ఉండేలాగా చూసుకోండి. అండ్ అలాగే ఈరోజు I mean రుణ విముక్తి నుంచి బాధ, అప్పుల బాధలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోవాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. సో ఈరోజు దానం చేస్తే చాలా మంచిదన్నమాట. ఏమేం దానం చేయొచ్చు అంటే ద్రవ్యం, నీళ్ళు, చెప్పులు, గొడుగు, బట్టలు, అలాగే పెరుగన్నము, తాంబూలాలు, దక్షిణ, ఇలా ఇవన్నీ కూడా దానం చేస్తే చాలా మంచిదన్నమాట ఈరోజు. అండ్ అప్పుల బాధల నుంచి విముక్తి కావాలంటే ఈరోజు నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే, ఆయనకి మనసారా మంచిగా మొక్కుకుంటే ఖచ్చితంగా మీరు అప్పుల బాధ నుంచి విముక్తి అవ్వచ్చు. ఈరోజు సింహాచలంలో నరసింహస్వామికి నిజరూప దర్శనం ఉంటుందన్నమాట. అంటే చందనంతో స్వామిని నిజరూప దర్శనం ఉంటుంది ఈరోజు. సో మనమైతే అందరూ ఈరోజు అక్కడ వెళ్ళి దర్శనం అయితే చేసుకోలేం కదా. సో లోకల్లో మీ సరౌండింగ్ ఎక్కడైనా లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకొని మనసారా కోరుకోండి. సో మీ అప్పుల బాధలు ఏమన్నా ఉంటే తప్పకుండా తీరుతాయి. అండ్ అలాగే ఈరోజు ఇంకా ఇంకా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. వన్ బై వన్ మనం మంచిగా తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనం ఒక మొక్కను నాటండి. మొక్కను నాటడం అంటే మీ కోరికను నాటినట్టే అనమాట. అది ఒక మొక్క రూపంలో నాటండి. సో మొక్కను నాటేటప్పుడు మీరు మనసారా మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను గట్టిగా అనుకొని ఒక మొక్కని దేవుడికి మొక్కుని మీ కోరికను ఆ మొక్కనైతే నాటండి. అలా మొక్క సో ఖచ్చితంగా ఈరోజు అలా మొక్కని మనం నాటడం వల్ల ఖచ్చితంగా మనం మన కోరుకున్న కోరిక ఆ చెట్టుతో పాటు మంచిగా పెరుగుతుందన్నమాట.
అండ్ ఈరోజు start something that have been postponing అనమాట. ఎప్పుడైనా మీరు ఏదైనా ఒక వర్క్ అనేది సో పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వర్క్ అయితే ఈరోజు అయితే స్టార్ట్ చేయండి. సో అలా స్టార్ట్ చేయడం వల్ల సో మనకి పోస్ట్పోన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ అనమాట ఈరోజు. ఏమన్నా బిజినెస్ కావచ్చు, ఒక హ్యాబిట్ అవ్వచ్చు, కోర్స్ అవ్వచ్చు, లేదా డైట్ అవ్వచ్చు, ఏదైనా సరే ఈరోజు స్టార్ట్ చేయండి. ఈరోజు ఉన్న ఎనర్జీ అనేది మనకి సో లైఫ్ లాంగ్ గ్రో అవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఓకేనా? వన్ ఏంటంటే ఈరోజు మనం ఏదన్నా మన గ్రోత్కి యూజ్ అయ్యేలాగా ఏదైనా కొనొచ్చు అనమాట. కొంతమంది చెప్తూ ఉంటారు కదా, గోల్డ్ కొంటే సో గోల్డ్ అనేది ఎప్పటికీ అలానే పెరుగుతూ ఉంటుందని. సో అదొక నమ్మకం. సో అఫోర్డ్ చేయగలిగే వాళ్ళు గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఖచ్చితంగా కొనుక్కోండి. లేదు అఫోర్డ్ చేయలేని వాళ్ళు సో ఏమంటారు, మనకి ఇంటికి ఉపయోగపడే ఏదన్నా బౌల్స్ కూడా కొనుక్కోండి. ఏమీ కాదు, మనకి మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. గోల్డ్ సిల్వరే కాదు, ఏది మనకి యూజ్ అవుతుంది అనుకుంటే అది కొనడం వల్ల ఈరోజు సో మనం ఫ్యామిలీ కానీ ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా కూడా మంచిగా గ్రోత్ అవడానికి యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే ఇన్వెస్ట్ ఇన్ your growth అనమాట. సో మనం బిజినెస్లో కానీ జాబ్లో కానీ ఫ్యామిలీ పరంగా ఏదైనా సరే సో మనం గ్రోత్ అవ్వాలి అనుకు అనుకుంటూ ఉంటాం కదా. సో మనం ఈ బుక్ కొంటే మనకి బెటర్ అవ్వచ్చు, లేదా ఈ వస్తువు కొంటే బెటర్ అవ్వచ్చు, లేక బిజినెస్ పరంగా ఇది చేస్తే బెటర్ అవ్వచ్చు అనుకుంటాం కదా. సో అలాంటి వస్తువుల్లో మీరు ఏదన్నా కొనాలి అని పెట్టుకొని ఉంటారు కదా మీ విష్ లిస్ట్లో. సో అలా ఉపయోగపడేది ఏదైనా సరే ఈరోజు వీలైతే ఖచ్చితంగా దాన్ని కొనుక్కోండి. అలా కొనుక్కోవడం వల్ల మనకి ఖచ్చితంగా ఫ్యూచర్లో మన రిజల్ట్, మన బిజినెస్ కానీ జాబ్ యొక్క రిజల్ట్ కానీ ఖచ్చితంగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటుంది, మంచిగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఫైనల్గా ఈరోజు మెయిన్లీ చేయాల్సింది ఏంటంటే దానం అన్నమాట. సో నేను చెప్పాను కదా ఫస్ట్లోనే వీడియోలో, సో మనం ఫుడ్ కానీ బట్టలు కానీ చెప్పులు కానీ వాటర్ కానీ ఏదైనా సరే మీరు ఈరోజు దానం చేస్తే మనకి ఫ్యూచర్లో అది థౌజండ్ టైమ్స్ మల్టిపుల్ అవుతుందన్నమాట. సో తప్పకుండా నేను చెప్పినవన్నీ మీకు ఏది కుదిరితే అది ఈరోజు అయితే పాటించండి. ఈరోజు మన ఇంటికి ఒక ఐదు వస్తువులు తెచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. అంటే గో సో ఈరోజు ఏమేమి తెచ్చుకోవాలి అంటే మట్టి మట్టి కుండ, ఉప్పు, వత్తులు, లక్ష్మీ గవ్వలు, తెల్లావాలన్నమాట. తిరుపతిలో వాళ్ళకైతే ఇవన్నీ ఈజీగా ఒక చోటే దొరుకుతాయి. నేను ఇన్స్టా పేజ్లో అయితే చూసానమాట, you are craft zone. So వాళ్ళ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వాళ్ళు ఈ five items one ninety eight రూపీస్కి అయితే ఇస్తున్నారనమాట. తిరుపతి దొడ్డాపురం స్ట్రీట్లో ఉంటుంది. సో నేను కూడా కొనుక్కోలేదు, నేను ఈవినింగ్ వెళ్ళి కొనుక్కుంటానన్నమాట, టైం లేదు. సో అందువల్ల సో తిరుపతిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని అయితే మిస్ చేసుకోకండి. Sim total two hundred rupees అంటే వన్ నైంటీ ఎయిట్ రూపీస్. నా నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి సో మీరు మంచిగా మీ ఇంటికి తెచ్చుకోండి ఈ ఐటమ్స్ అన్నీ. ఈరోజు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ ఐటమ్స్ తెచ్చుకుంటే ఖచ్చితంగా మనం అన్నది అఫోర్డ్ చేయగలం కాబట్టి సో మంచిగా ఇవన్నీ తెచ్చుకొని మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోండి, ఓకేనా? ఫైనల్గా మీరు ఈరోజు దేవుడికి మంచిగా విష్ణు స్వామికి అలాగే లక్ష్మీదేవికి మంచిగా మొక్కుకొని మీ మనసులో ఉన్న కోరికలు అంటే మీ ఫ్యామిలీ హెల్త్ అండ్ అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలని, ఇలాంటి ఈ రీసెంట్గా జరిగాయి కదా ఇష్యూస్, అలాంటివి ఏమీ జరగకుండా అందరూ కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, ఓకేనా? ఇంతేనండి నా వీడియో. మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా యూజ్ అయింది అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేనైతే మంచిగా ఈరోజు పొద్దున్నే వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని మంచిగా ఇల్లంతా తుడిచేసి లక్ష్మీదేవిని ఉప్పు పైన పెట్టి మంచిగా పూజ చేసుకున్నాను. అండ్ అలాగే ఇల్లంతా కూడా ధూపం వేసాను అనమాట. సో మీరు ఈరోజు నుంచి కూడా ఈరోజు నుంచి మీ కోరికలు సో మంచిగా మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్ చేసుకొని మేనిఫెస్ట్ చేసుకొని ఈ రోజు నుంచి అన్నీ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరందరూ మీ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఈ సొసైటీ, I mean ఈ ప్రపంచం అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.